ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ bihar లో నిర్వహిస్తున్న ర్యాలీలకు పార్టీ విద్యార్థి విభాగం National Student Union of India జాతీయ ఇన్ఛార్జ్ కన్హయ్య కుమార్ నేతృత్వం వహిస్తున్నారు. అన్నీ తానే ముందుకు సాగుతున్నారు. అయితే కన్హయ్య కుమార్ గత అంతా వివాదాస్పదమైంది. ఇతనిపై గతంలో దేశద్రోహం కింద కేసులు కూడా ఉండేవి. ఢిల్లీ జేఎన్యూలో కాశ్మీర్ కోలెంగే ఆజాదీ అంటూ భారత్ తేరీ తుకుడే హోంగే అని నినదించారు. ఈ దేశాన్ని ముక్కలు చేస్తామని చెప్పిన కన్హయ్య కుమారే ఇప్పుడు కాంగ్రెస్ కి దిక్కయ్యాడు. ఒకప్పుడు దేశాన్ని ముక్కలు చేస్తామన్న కన్హయ్య కుమార్ ఇప్పుడు ఉద్యోగాలు కావాలని పోరాడుతున్నాడు. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ చేస్తున్న ర్యాలీలతో ఎవరికి లాభం, ఎవరికి నష్టం అనే విషయానికి వస్తే ప్రస్తుతం జరుగుతున్న ర్యాలీలన్నీ కాంగ్రెస్ సొంత బలాన్ని పెంచుకోవడానికి మాత్రమే. అది కూడా పొత్తు సమయానికి ఎక్కువ సీట్లను బార్గెనింగ్ చేయడమే లక్ష్యంగా ఈ ర్యాలీలు చేస్తున్నట్లు కనిపిస్తుంది. మరి ఈ ర్యాలీలను చూసి ఆర్జేడీ ఎక్కువ సీట్లను ఇవ్వడానికి ఇష్టపడుతుందా అన్నది సందేహమే. గత ఎన్నికల్లో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించిన ఆర్జేడీ కేవలం పంతొమ్మిది సీట్లు గెలుచుకున్న కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు ఇస్తుందా అంటే సందేహమే. ఒకవేళ ఇచ్చినా ఆ పార్టీ ఎన్ని సీట్లలో గెలుపొందుతున్నదన్నది తెలియదు. యూపీలో లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ కి సీట్లు ఇవ్వకపోతే తాము మరిన్ని ఎక్కువ సీట్లు గెలుపొందే వాళ్ళమని ఇండీ కూటమిలో కీలక నేత అఖిలేష్ యాదవ్ అన్నారు. దీన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ ధీరస్థితి అర్థమవుతుంది. ఒకవేళ హస్తం పార్టీ ఎక్కువ సీట్లు తీసుకొని గెలవకపోతే అది అంతిమంగా బీజేపీకే మేలు చూకి చేకూర్చే అవకాశం ఉంటుంది.